जेसिक्स न्यूज़ तेलंगाना లో కూడా గన ఎన్నమ్మ తల్లి వెనుక తల్లి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్క పండుగ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకునే అనవాయిత అనేది మనకు ఉంది ఇటుకలు కూడా దీన్ని కూడా అదేవిధంగా మన గ్రామ ప్రజలతోని ఉస్మాబాద్ పట్టణంతో అదేవిధంగా మన నియోజకవర్గంలో ఉన్న నాయకులతో అందరితో కూడా వచ్చి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారిని దర్శించుకున్నది ఏ పండుగ వచ్చినా ఏ పెద్ద కార్యక్రమం అయినా కానీ వచ్చి అమ్మగారితో అమ్మ రెండు కాయలమ్మ తల్లిని దర్శించుకుంటూ వెళ్ళేవాడిని నాకు ఒకరోజు అనుకోకుండా అనిపించింది అమ్మవారికి ఒక హారం చేయించాలని చెప్పి నాకు కోరిక కలిగించింది అమ్మవారు అప్పటినుంచి వెళ్ళి నేను కనీసం రెండు సంవత్సరాలు అనుకుంటా ఇది ఒక కోరిక ఎవరికి చెప్పినా కానీ అది ఎందుకో ఏదో రకంగా పోస్పోన్ అవ్వకుండా పోస్పోన్ అవ్వకుండా రావడం జరిగింది మొన్న ఒక సందర్భంలో కూడా లక్ష్మీనారాయణ గారు చేరు పని అయిన తర్వాత వారికి కూడా ఈ సందర్భంగా చెప్పడం జరిగింది అమ్మవారికి నేను హారం చేయించాలని చెప్పి నాకు అనిపిస్తుంది చేయించాలని చెప్పి వారు పట్టుబట్టి అమ్మవారి హారం తీయించుకొని అయ్యా తీసుకొచ్చిన నేను మనం తప్పకుండా ఇవ్వాలని చెప్పి చెప్పారు చెప్పడం జరిగింది ఈ లోపల కొన్ని నాకు ఇంట్లో వచ్చే పరిస్థితి లేకుండే దాంతో మేము సమయానికి అమ్మవారికి హారం అందచేయలేకపోయినాం అయితే ఈరోజు శుక్రవారం శ్రావణ మాసం మంచి రోజు అని చెప్పి ఈరోజు తప్పకుండా అమ్మవారికి హారాన్ని ధరించినట్టు చేయాలి అని చెప్పి అనుకొని మనం అందరం కూడా మా కుటుంబ సభ్యులతో ఇక్కడికి వచ్చి అమ్మవారికి మొగ్గు చూపించుకోవడం జరిగింది అమ్మవారు మా అందు మా నియోజకవర్గం ఉన్న ప్రజలందరి ముందు అమ్మవారి యొక్క వారి యొక్క ఆశీసులు అదేవిధంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ముందే ముందుకు పోయేటట్టు వారు ఆశీర్వదించాలని చెప్పి ఈ ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా సంతోషంగా ఉండాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ ప్రత్యేకంగా ఈ సందర్భం ఎట్టకవలసి వచ్చిందంటే మా నాయకురాలు కవితగా కూడా ఈ మధ్య లోపలనే బెయిల్ ద్వారా వచ్చింది కాబట్టి అమ్మగారు తప్పకుండా అందరూ కూడా చాలా గొప్పగా మా అందరిని ఆశీర్దిస్తారు నమ్మకం కూడా నాకున్న తెలియజేసుకుని అందరూ కూడా ఉదయంపారు